Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి వర్గల్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి వేలూరు అనేటువంటి విలేజ్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు 38 గుంట వరకు మనకు సేలింగ్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ ల్యాండ్ మనకి ఇది సేలింగ్కి ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ మనకు కడీలు ఏదైతే కనిపిస్తున్నాయో ఇదే మనకు బౌండరీ ఏర్పరచడం అయితే జరిగింది. 60 ఫీట్ బీటీ రోడ్ నుంచి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. మనకు స్క్వేర్ ఫీట్లో రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోర్వెల్ కూడా మనకు అందుబాటులో ఉండడం జరిగింది. ఫుల్ వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనము స్క్వేర్ బిట్లో రోడ్కి ఫస్ట్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే నాచారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనేది 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శాకారం దగ్గరలో ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గౌరారం రాజీవ్ రహదారి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శామీర్పేట్ ORR అనేది మనకు 38 కిలోమీటర్ డిస్టెన్స్లో. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి మేడ్చల్ అనేది మనకు 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే